కొత్త బిజినెస్ కోసం ఆలోచిస్తున్నారా? Is on distribution కోసం కాల్ చేయండి 9154729854.
నమస్తే, welcome to iDream. నేను మీ మాధురి. డయాబెటీస్ వీళ్ళకి ఆకలి చాలా ఎక్కువగా వేస్తూ ఉంటుంది అండ్ మార్నింగ్ సిక్నెస్ ఉంటుంది, మార్నింగ్ క్రావింగ్స్ కూడా ఎక్కువగా ఉంటాయి. సో వాళ్ళకి బ్రేక్ఫాస్ట్లో ఎలాంటి పదార్థాలు తింటే బాగుంటుంది, ఎలాంటి పదార్థాలు వాళ్ళు అవాయిడ్ చేస్తే బాగుంటుంది, డీటెయిల్గా చెప్పడానికి మనతో పాటు ఉన్నారు శ్రీకరి గారు, హోమియోపతి స్పెషలిస్ట్. తనని అడిగి డీటెయిల్గా తెలుసుకుందాం. Hello ma'am.
Hello అండి.
మ్యామ్, మనకి డయాబెటీస్ తీసుకున్నట్లయితే మార్నింగ్ క్రావింగ్స్, వాళ్ళకి క్రావింగ్స్ ఎక్కువ, ఆకలి ఎక్కువ వేస్తూ ఉంటుంది.
నమస్తే అండి. హ్మ్. హ్మ్.
అది కూడా మార్నింగ్ టైంలో ఇంకా ఎక్కువగా ఉంటుంది.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఆ టైంలో వాళ్ళు ఎలాంటి డైట్ తీసుకుంటే బాగుంటుంది, వాళ్ళ బ్రేక్ఫాస్ట్లో ఎలాంటివి యాడ్ చేసుకోవాలి అంటారు, ఎలాంటివి అవాయిడ్ చేయాలి అంటారు?
ఓకే. గుడ్ క్వెషన్ అండి. ఖచ్చితంగా డయాబెటిస్ ఉన్న వాళ్ళల్లో ఆకలి చాలా ఎక్కువగా ఉంటుంది. పాలియూరియా, పాలిఫేజియా, పాలిడిప్సియా అని అంటాం మెడికల్ టెర్మినాలజీలో. అంటే యూరినేషన్ ఎక్కువగా ఉంటుంది, ఆకలి ఎక్కువగా ఉంటుంది, దాహం కూడా ఎక్కువగా ఉంటుంది. ఈ 3 సైన్స్ అనమాట షుగర్‌కి. సో, వాళ్ళకి ఈ మార్నింగ్ టైం చాలా ఎక్కువగా ఆకలి ఉంటుంది. లేదా ఇది తినాలనే క్రేవింగ్స్ కూడా చాలా ఎక్కువగా ఉంటాయి కదా! కాబట్టి వీళ్ళకి బెస్ట్ సజెషన్ ఏంటంటే హై ప్రోటీన్, లో కార్బోహైడ్రేట్స్ తీసుకోవాలి.
ఓకే.
మార్నింగ్ టైం ఎస్పెషల్‌గా బ్రేక్‌ఫాస్ట్‌లో. చాలామంది రాగి జావా బ్రేక్‌ఫాస్ట్ కింద తాగుతూ ఉంటారు. ఇలా తాగడం అసలు మంచిది కాదు.
రాగి జావా.
ఆ!
ఓకే.
ఎందుకంటే మార్నింగ్ టైంలో రాగి జావ తీసుకోవడం వల్ల షుగర్ లెవెల్స్ పెరుగుతూ ఉంటాయి. ఆ లక్షణమే అది. రాగిలో ఎక్కువగా షుగర్స్ ఉంటూ ఉంటాయి. ఇవి బెల్లంతో కలిపి అలా తీసుకుంటూ ఉంటారు కదా! ఇలా కాకుండా ఎక్సర్సైజ్‌కి ముందు తీసుకోవడం, లేదా ఎక్సర్సైజ్ అయిపోయాక తీసుకోవడం, లేకపోతే స్నాక్స్ లాగా 11:00కి ఆ టైంకి తీసుకోవడం మంచిది రాగి జావ. కానీ మార్నింగ్ బ్రేక్‌ఫాస్ట్ లాగా అసలు తీసుకోకూడదు. కాబట్టి ఇదైతే అవాయిడ్ చేసేయాలి. ఇలా కాకుండా హై ప్రోటీన్, లో కార్బోహైడ్రేట్స్ అన్నాం కదా! ఆ బ్రేక్‌ఫాస్ట్ ఏంటంటే నంబర్ 1 మిల్లెట్స్‌తో దోస, ఇడ్లీ ఏదైనా చేసుకొని తినొచ్చు. ఇందులో ఒక మిల్లెట్ దోసలో 10 గ్రామ్స్ ప్రోటీన్ అనేది ఉంటుంది. 10 గ్రామ్స్ కార్బోహైడ్రేట్స్ కూడా ఉంటాయి. So, equal okay. No problem. Millet dosa one day breakfast కింద సెలెక్ట్ చేసుకోవచ్చు.
ఓకే.
నంబర్ 2 బేసన్ చీలా అంటాం. శనగపిండితో చేసిన చీల రొట్టెలాగా అందులో చాలా ఎక్కువగా ఆనియన్స్ కానీ, వేరే వెజిటబుల్స్, క్యారెట్స్, క్యాప్సికమ్ ఏదైనా యాడ్ చేసుకొని ఇది కూడా సెకండ్ the best breakfast అని చెప్పొచ్చు. నంబర్ 3 ఓట్ మీల్. ఓట్ మీల్‌లో చాలా ఎక్కువగా సాల్యుబుల్ ఫైబర్స్ ఉంటాయి. ఇవి ఫైబర్స్ ఉండడం వల్ల షుగర్ లెవెల్స్‌ని, ఇన్సులిన్ని పెంచదు. కాబట్టి ఓట్స్‌తో ఉప్మాలాగా, ఇడ్లీ లాగా ఇలా తీసుకోవచ్చు. ఇది డే 3 బ్రేక్‌ఫాస్ట్ కింద అనుకోవచ్చు.
ఓకే.
నంబర్ 4 ఎక్కువగా ఉప్మా తింటూ ఉంటారు కదా! సూజీ రవ్వ ఇవన్నీ కూడా ఎక్కువ ఇన్సులిన్ పెంచేస్తుంది. గోధుమ హ్మ్.
సూజీ. ఓకే.
సూజీ రవ్వ కన్నా గోధుమ రవ్వ upma best. So, day 4 breakfast కింద గోధుమ రవ్వ ఉప్మా కింద తీసుకోవచ్చు.
okay.
నంబర్ 5 బాయిల్ చేసిన స్ప్రౌట్స్, పచ్చివి అసలు తినకూడదు. దీనివల్ల డైజెషన్ ప్రాబ్లమ్, గ్యాస్, ఇరిటేషన్ ఇలాంటివి వస్తాయి. కాబట్టి బాయిల్ చేసుకుని స్ప్రౌట్స్తో పాటు ఏదైనా సలాడ్స్ తీసుకోవచ్చు.
అంటే నార్మల్గా రెగ్యులర్గా పచ్చి స్ప్రౌట్స్ని ఎక్కువగా చెప్తూ ఉంటారు.
తీసుకుంటూ ఉంటారు. అవును.
సో వాళ్ళు కానీ కొంచెం ఆవిరి పట్టి హాఫ్ బాయిల్ స్టీమ్ చేసేసి ఇవ్వటం బెటర్.
అంతే. అంతే. స్టీమ్. అంతే.
ఓకే.
అంతే. ఇలా తీసుకోవచ్చు. నంబర్ 6 ఏంటంటే స్టీమ్డ్ దహీ వడ. ఇది చాలా కాంప్లికేటెడ్‌గా ఉందేంటి అనుకోకూడదు. స్టీమ్ మనం వడ మామూలుగా తీసుకుంటూ ఉంటాం. దహీ వడ తీసుకుంటాం. ఇలా కాకుండా ఇంట్రెస్టింగ్‌గా స్టీమ్ చేసి తీసుకోవడం. డీప్ ఫ్రై గాని, ఆయిల్‌లో ఫ్రై చేయకుండా మినపప్పు తీసుకుంటాం కదా! అది హెల్తీ ఐరన్ ఉంటుంది. బ్లాక్ గ్రామ్ తీసుకోవడం వల్ల ఐరన్ ఇంకా ఫైబర్ ఎక్కువగా ఉంటాయి కాబట్టి ఇది స్టీమ్ చేసుకొని పెరుగులో వేసుకొని తినడం వల్ల మంచిది. ఎందుకంటే
అంటే మనకి వడలు ఫ్రై చేసుకోకుండా మనం అది ఇడ్లీ లాగా, ఇడ్లీ వల్ల లాగా ఆ వడ పిండిని ఇడ్లీ లాగా మనం స్టీమ్ చేసుకోవాలి.
ఆవిరి మీద. యాహ్! యాహ్! స్టీమ్ చేసుకోవాలి.
ఓకే.
ఆయిల్ are yeah!
తినగలమా?
Yeah! తినగలం. ఏం ప్రాబ్లమ్ ఏముండదు.
ఓకే.
మేము ట్రై చేస్తూ ఉంటాం.
ఓకే. ఓకే.
అలా కాకుండా అంటే అందులో ఎక్కువగా ఆయిల్ ఉండదు. ఇంకా మనం స్టీమ్ చేస్తూ ఉంటాం కదా! ఆ పాన్‌కి ఆయిల్ జస్ట్ అప్లై చేస్తాం అంతే ఇందులో. సో, హాఫ్ ఫ్రై అయినట్టు ఉంటాయి.
అవును.
మరీ బాయిల్డ్‌గా కాకుండా ఇలా ఫ్రై అయినట్టు ఉంటాయి. వీటిని దహీతో తీసుకోవడం వల్ల ఎక్కువగా మనకి గట్ హెల్త్‌కి మంచిది. ఎందుకంటే పులిసిన ఫెర్మెంటెడ్ కదా! పెరుగు అనంటే అది గట్ హెల్త్‌కి మంచిది. సో, అది ఒక బ్రేక్‌ఫాస్ట్ కింద తీసుకోవచ్చు.
ఓకే.
ఇవి బ్రేక్‌ఫాస్ట్‌కి గుడ్ రెసిపీస్. డయాబెటిస్ ఉన్నవాళ్ళు ఇంట్రెస్టింగ్‌గా కూడా ఉంటాయి.
డయాబెటీస్ ఉన్న వాళ్ళకి.
రోజు ఒకటే తినలేము.
అవును.
వాళ్ళకి క్రేవింగ్స్ కూడా ఎక్కువగా ఉంటాయి కాబట్టి ఈ రకంగా చేయొచ్చు.
ఇవి నార్మల్ పీపుల్ కూడా తీసుకోవచ్చు కదా! సేమ్ యాజ్ it ఈస్‌గా.
ఎవరైనా తీసుకోవచ్చు. ఎవరైనా తీసుకోవచ్చు. దీంతో పాటు ఏదైనా చట్నీ తీసుకుంటూ ఉంటారు కదా!
అవును.
ఎస్పెషల్‌గా గ్రౌండ్‌నట్ చట్నీ లేదా కోకోనట్ చట్నీ తీసుకుంటారు కదా! ఇవి 2 అవాయిడ్ చేసేయాలి. అంటే డైలీ తీసుకోకూడదు. ఎప్పుడైనా తీసుకోవచ్చు. ఇవి ఎక్కువగా తీసుకోవడం వల్ల కొలెస్ట్రాల్ అనేది పెరిగిపోతూ ఉంటుంది.
చట్నీస్‌తో పాటు వీళ్ళు పికిల్స్ వాడతారు.
అవును. అవును.
ఊరగాయలు.
అవును.
అవి ఎంతవరకు కరెక్ట్ అంటారు?
లేదు. అసల యూజ్ చేయకూడదు. ఎందుకంటే మనం అది నిల్వ ఉండడానికి పికిల్స్‌లో సాల్ట్ గాని, ప్రిజర్వేటివ్స్ లాంటివి, కారం, ఆయిల్ చాలా ఎక్కువగా వాడుతూ ఉంటాం.
సాల్టు, కారం, తర్వాత ఆయిల్.
ఇది మార్నింగ్ టైమ్స్ అస్సలు మంచిది కాదు. దీనివల్ల కూడా కొలెస్ట్రాల్ పెరుగుతుంది. హార్ట్ బ్లాక్స్ ఇలాంటి ప్రాబ్లమ్స్ వస్తాయి. వీటికి బదులుగా ఆప్షన్ ఏంటంటే లీఫీ వెజిటబుల్స్‌తో చేసిన చట్నీస్ ఇలాంటివి చాలామంది చేస్తూ ఉంటారు.
పుదీనా చట్నీ, కొత్తిమీర చట్నీ, తర్వాత కరివేపాకు చట్నీ ఇలా చేస్తూ ఉంటారు.
పుదీనా చట్నీ, టొమాటో చట్నీ ఇలాంటివి తీసుకోవచ్చు. ఇలాంటివి తీసుకోవడం వల్ల మంచిది. అంతేగాని గ్రౌండ్ నట్ అవి అప్పుడప్పుడు తీసుకోవచ్చు. ఎప్పుడు కాదు అలా.
ఓకే. అండ్ వీళ్ళు ఎగ్స్ ఎంతవరకు వీళ్ళకి ఇవ్వచ్చంటారు?
యాహ్! యాహ్! అది గుడ్ ఆప్షన్ అది.
మార్నింగ్ బ్రేక్‌ఫాస్ట్‌లో?
హై ప్రోటీన్ ఉంటుంది. సో, ఎగ్స్ తీసుకోవచ్చు. 1 ఆర్ 2 ఎగ్స్ వరకు బ్రేక్‌ఫాస్ట్‌లో తీసుకోవడం వల్ల చాలా ఎక్కువ ప్రోటీన్ అనేది లభిస్తూ ఉంటుంది.
ఓకే.
వీటితో పాటు సౌత్ ఇండియన్ ఫుడ్ దోశ, ఇడ్లీ ఇవి యూస్ చేయొచ్చు, మనం చూస్ చేసుకోవచ్చు. కానీ దోశలో మనం బియ్యానికి బదులుగా బ్రౌన్ రైస్ కానీ లేదా మిల్లెట్స్ కానీ ఆప్షన్గా సెట్ చేసుకోవచ్చు మినపప్పుతో పాటు. సో అది మంచిది. ఆ దోశ మనం ఒక 2 వరకు తీసుకోవచ్చు. ఇంకో బెస్ట్ ఆప్షన్ ఏంటంటే పెసరట్టు. అందులో పెసలతో చేయాలి, అది పప్పుతో కాదు, గుండు.
పెసర పప్పుతో కాదు, తొక్కతో ఉన్న పెసలు. ఓకే.
అలా ఆ గ్రీన్ గ్రామ్తో చేసుకుని తినడం వల్ల హై ప్రోటీన్, ఒక 2 తింటే చాలు, స్టమక్ కూడా చాలా ఫిల్లింగ్గా ఉంటుంది. ఇందులో ఎక్కువగా మనం అదేంటి జీరా యూస్ చేయొచ్చు, జింజర్ యూస్ చేయొచ్చు, ఇవన్నిటి
జింజరు పచ్చిమిర్చి వేసి రుబ్బి పెడతారు.
అలా యూస్ చేయొచ్చు, అది మంచిది. ఇందులో ఆయిల్ అవి కూడా ఎక్కువ వేసుకోకుండా చాలా లిమిటెడ్గా తీసుకోవచ్చు.
ఓకే. నట్స్ అనేవి కంప్లీట్గా వీళ్ళు అవాయిడ్ చేస్తేనే మంచిది అంటారు.
అవును. అవును. ఎందుకు అంటే కొలెస్ట్రాల్ లెవెల్స్ని చాలా పెంచేస్తుంది.
Okay
అలా అని కంప్లీట్గా అవాయిడ్ చేసేయక్కర్లేదు. ఒక్కొక్క రోజు అన్ని రకాల నట్స్ కలిపి ఒక బౌల్ తీసుకోవచ్చు, అది కూడా గుడ్ ఆప్షన్.
okay
దాంతోపాటు పంప్కిన్ సీడ్స్, చియా సీడ్స్ ఇలాంటివి యూస్ చేసుకోవచ్చు.
okay okay ma'am, thank
మీ ఝాన్సీ. సో ఈరోజు మనతో ఉన్నారు వంటింటి చిట్కాలకు కేరఫ్ అడ్రస్ అయిన మధుసూదన్ శర్మ గారు, ఎండి ఇన్ ఆయుర్వేద. సో చాలామందికి హెయిర్ గ్రోత్ అవ్వట్లేదని కానీ లేకపోతే హెయిర్ లాస్ అవుతుంది కానీ చాలా ఇబ్బంది పడుతూ ఉంటారు కదా. మరి హెయిర్ గ్రోత్కి మనం ఏం చేయాల్సి ఉంటుంది? ఫుడ్ హ్యాబిట్స్ కానీ లైఫ్ స్టైల్ కానీ ఎలా ఉంటే మంచిది? అండ్ కొంతమందికి చాలా హెయిర్ చాలా పొడవుగా ఉంటుంది కానీ చాలా పలుచగా స్కాల్ప్ కూడా కనిపించేలా ఉంటుందన్నమాట. సో అన్ని హెయిర్ సమస్యలకి పరిష్కారం ఈరోజు తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. నమస్తే సార్.
నమస్తే.
సో చాలామందిలో హెయిర్ లాస్ అవుతూ ఉంటుంది చాలామందికి, కొంతమందికి హెయిర్ గ్రోత్ సరిగ్గా ఉండదు. సో వాళ్ళు ఏం చేయాల్సి ఉంటుంది, అసలు ఆ రూట్ కాజ్ ఏంటి?
1.25 లక్ష కారణాలు ఉన్నాయమ్మా. అసలు హెయిర్ లాస్ అయ్యేందుకు వయస్సు ఒక కారణం. అంటే ఒక 50 సంవత్సరాలు 60 సంవత్సరాలు దాటినటువంటి వాళ్ళలో జీవధర్మాల్లో దేహధర్మాల్లో భాగంగా అనువంశికంగా కూడా కొంతమందికి హెయిర్ లాస్ అవుతుంటుంది. క్రమక్రమంగా వయస్సు వచ్చే కొద్దీ హెయిర్ లాస్ కావడం జరుగుతుంటుంది. చిన్న వయస్సులోనే మరి హెయిర్ లాస్ కావడం మాత్రం అది ఆరోగ్యదాయకం కాదు, క్షేమదాయకం కూడా కాదమ్మా. అది ఒక రకమైన అనారోగ్యం కిందనే చెప్పుకోవచ్చు అనమాట.
ఓకే.
సో చిన్న వయస్సులోనే ఈ మధ్యకాలంలో మరి ఎక్కువ శాతం మందిలో హెయిర్ లాస్ కావడం గమనిస్తున్నారమ్మా. మగవాళ్ళు కానీ ఆడవాళ్ళు కానీ మీరు బాగా గమనిస్తున్నారు, చిన్న వయసులోనే హెయిర్ లాస్ వస్తూ ఉంటుంది. సో వీటికి పోషకాహార లోపము, అదేవిధంగా మానసిక ఒత్తిడి, ఈ fast foods, junk foods, bakery foods ఇలాంటివి తీసుకోవడము, అజీర్ణ సమస్యలు, మోషన్ ఫ్రీగా కాకపోవడము, హార్మోన్ల అసమతుల్యత, ఇలాంటి వివిధ రకాలైన కారణాల రీత్యా ఈ హెయిర్ లాస్ మరి చిన్న వయసులోనే హెయిర్ లాస్ కావడం జరుగుతుందమ్మా. సో పెద్ద వయసులో నేను చెప్పినట్లు హెయిర్ లాస్ అవుతుంటుంది. సో మీరు ఈ క్వశ్చన్ అడిగి నేను చెప్పేసరికి మరి సారు వాడుకోవచ్చు కదా, సార్ ఇట్లా పెట్టుకొని మాకు ఇట్లా చెప్తున్నాడు అని కూడా కొంతమందికి కామెంట్స్ రాసేటువంటి ఆ పద్ధతి రాసేవాడు నెగిటివ్గా రాసేటువంటి పరిస్థితి ఉంటుంది కాబట్టి సో అటు రాయడం వల్ల ఏమవుతుందంటేమా మంచి విషయాన్ని చాలామంది కోల్పోతారమ్మా.
అవును.
సో ఈ వీడియోలో ఎందుకంటే వీడియో అంతా చూసినప్పుడు వాళ్ళకి అవగాహన కలుగుతుంది కాబట్టి దాన్ని బట్టి మరి నిజంగా ఈ ఔషధం వాడుకోవడంలో తప్పు లేదు అనుకునేటువంటి వాడు వాడుకోవచ్చమ్మా. ఇప్పుడు
సార్కి 65 ఇయర్స్ ఇప్పుడు అంతే కదా సార్, 65 ఇయర్స్ అనమాట.
ఎస్ అమ్మా, ఎస్.
ఇప్పుడు నార్మల్గానే మన ఇంట్లో గ్రాండ్ పేరెంట్స్ ఉన్నప్పుడు వాళ్ళంత శ్రద్ధ ఏం చూపించరా, ఇప్పుడు నాకెందుకులే అంటారు. మీకు హెయిర్ సమస్యలు వస్తే చూడండి, లేదంటే మానేయండి. కానీ నిజానికి అలాంటి కామెంట్స్ అయితే పెట్టకండి. మీకు ఏది కావాలో అంతవరకు తీసుకోండి.
సో జనరల్గా ఏంటంటే ఆ విధంగా కామెంట్ రాసేసరికి ఎంతోమంది సఫరర్స్ కూడా నెగిటివ్ భావాన్ని దృష్టి ఉంచుకొని మంచి ఫార్ములా కోల్పోతారమ్మా.
అవునవును, మరి మీరు వాడచ్చు కదా అవి ఇవి అని నేను కూడా చూశాను కొన్ని వీడియోస్లో.
ఎస్ అమ్మా.
ఎస్.
సో నిజంగా చెప్పుకోవాలంటే హెయిర్ కోసం నేను తీసుకున్నటువంటి ప్రత్యేక శ్రద్ధ అయితే లేదమ్మా. కావాలంటే ఇప్పుడైనా విక్స్ పెట్టుకోవచ్చు, లేకపోతే ఏదో ట్రాన్స్ప్లాంటేషన్ చేసుకోవచ్చు.
అవును.
నాకు అవసరం లేదు, వాటి మీద ఆసక్తి లేదు, వాటి మీద అభిప్రాయం కూడా లేదమ్మా.
ఓకే.
సో ఎందుకంటే ముఖ్యంగా చిన్న వయసు వాళ్ళు మానసికంగా చాలా వ్యధకు గురవుతుంటారు.
అవును.
సో ఈ మధ్యకాలంలో మరి అందము ఆకర్షణ కోసం అని చెప్పేసి మరి చిన్నపిల్లలు, చిన్న వయసు ఉన్నటువంటి వాళ్ళతో పాటు పెద్దలు కూడా చాలామంది ఆసక్తి చూపిస్తున్నారు కాబట్టి అవసరమైనటువంటి వాళ్ళందరూ కూడా ఇప్పుడు నేను చెప్పుకోబోయేటువంటి ఫార్ములా వాడుకోవచ్చమ్మా. సో ఫార్ములా అంతా విన్న తర్వాత దానివల్ల ప్రాబ్లం లేదనుకుంటే వాడుకోవడంలో తప్పులేదమ్మా. ఇదేం లక్షల రూపాయలు చేసేటువంటి ఖర్చు అయ్యేటువంటి ఔషధం కూడా కాదు.
అవును.
సో అన్నీ మన ఇంట్లో దొరికేటువంటి వాటితోనే కాబట్టి అటువంటి ఇబ్బంది ఉండి నాకు వెంట్రుకలు బాగుండాలా, కోమలంగా ఉండాలా, సౌందర్యవంతంగా ఉండాలా, నిగనిగలాడుతుండాలా, అందంగా ఆకర్షణీయంగా ఉండాలనుకుంటే వాడు అందరూ వాడుకోవచ్చమ్మా. సో ఫస్ట్ ఉపోద్ఘాతం ఇది.
ఓకే.
ఎందుకంటే ఆ నెగిటివ్ కామెంట్స్ వల్ల మంచి వీడియో మిస్ అవుతారమ్మా.
అవును.
ఆవేదనతో ఆతృతతో చెప్తాను నేను. సో కాబట్టి ఏమంటే అట్లా ఇష్టం ఉన్న వాళ్ళు వాడుకోవచ్చు, లేని వాళ్ళు దాన్ని స్కిప్ చేస్తే సరిపోతుందమ్మా. సో ఎక్కువ మందికి ఉపయోగపడుతుందమ్మా. ఎందుకంటే దాదాపు ఈ 30-40 సంవత్సరాల నుంచి మరి ఎంతోమందికి నేను సజెస్ట్ చేసిన తర్వాత వాళ్ళందరూ వాడిన తర్వాత మరి ఈ 35-40 సంవత్సరాల ఎక్స్పీరియన్స్తోనే ఆ ఫీడ్బ్యాక్తోనే మంచి ఆన్సర్ కూడా మీరు అడిగారు కాబట్టి క్వశ్చను మంచి రెమెడీ కూడా చెప్తాను నేను. సో ఇంతకుముందు నేను చెప్పినట్టు అనేక రకాలైన కారణాల వల్ల ఈ హెయిర్ లాస్ అవుతుంటుంది. సో పోషకాహార లోపం వల్ల కలిగినటువంటి హెయిర్ లాస్ వల్ల కానీ, హార్మోన్ల అస్తవ్యస్తత వల్ల కలిగినటువంటి హెయిర్ లాస్ పరిస్థితి కానీ, మానసిక ఒత్తిడి వల్ల కలిగేటువంటి హెయిర్ లాస్ పరిస్థితి కానీ, అదేవిధంగా ఈ యొక్క జీర్ణాశయమైనటువంటి సమస్యలు ఏమన్నా ఉన్నప్పుడు కలిగేటువంటి ఆ యొక్క సమస్యల వల్ల కలిగేటువంటి హెయిర్ లాస్ కానీ, ఏ కారణం వల్ల హెయిర్ లాస్ అయినప్పటికీ ఇప్పుడు మనం చెప్పుకోబోయేటువంటి ఔషధం చాలా అద్భుతంగా పనిచేస్తుందమ్మా.
ఓకే.
ఎందుకంటే వయోజనిత రీత్యా నేను చెప్పినట్లు వాళ్ళకంత ప్రయోజనం కలగకపోవచ్చు, కానీ ఒక 60 సంవత్సరాలు 70 సంవత్సరాలు దాటినటువంటి వాళ్ళలో హెయిర్ లాస్ ఉన్నటువంటి వాళ్ళలో అంత ప్రయోజనం ఆశించినటువంటి స్థాయిలో ఎక్కువ శాతం మందిలో కలగకపోవచ్చు, కానీ వాళ్ళు కూడా కొంతమందికి మార్పు అయితే కలగవచ్చమ్మా ఈ యొక్క ఫార్ములా లాంటిది అనమాట. సో చిన్న వయసు వాళ్ళకందరికీ మాత్రం చాలా అద్భుతంగా పనిచేస్తుందమ్మా.
ఓకే.
సో దీనికి కావాల్సిన పదార్థాలు మొత్తం మూడే మూడమ్మా. మొట్టమొదటిది కరివేపాకు.
హ్మ్.
సో సంవత్సరం అంతా మనకు అందుబాటులో ఉంటుంది, ప్రతి ఇంట్లో సంవత్సరం అంతా దొరుకుతుంటుందమ్మా. సో హెయిర్స్కి సంబంధించినటువంటి సమస్తమైనటువంటి సమస్యలు తొలగించేందుకు అద్భుతంగా పనిచేసేటువంటి ఆహార ఔషధ ద్రవ్యం కరివేపాకు.
హ్మ్.
సో కరివేపాకులో ఫైబర్ ఉంది, తర్వాత అనేక రకాలైనటువంటి విటమిన్స్, మినరల్స్ ఇవన్నీ ఉన్నాయి. ముఖ్యంగా విటమిన్ ఏ బాగా సమృద్ధిగా ఉంటుంది, కాల్షియం ఉంటుంది, ఐరన్ ఉంటుంది. సో ఇలాంటి అనేక రకాలైనటువంటి ఈ యొక్క మన దేహానికి ఉపయోగపడేటువంటివి, ముఖ్యంగా హెయిర్ గ్రోత్కి ఉపయోగపడేటువంటి అనేక రకాల రసాయన పదార్థాలు ప్రకృతి నిక్షిప్తీకరించి మనకు ప్రసాదించడం జరిగిందమ్మా.
హ్మ్. హ్మ్.
సో ఈ కరివేపాకును ఎలా వాడుకోవాలంటే మంచి కరివేపాకు తెచ్చుకొని నీళ్ళతో కడిగేసేసి, తుడిచేసేసి, ఆరించేసేసి పౌడర్ లాగా తయారు చేసుకోవాలి.
హ్మ్. ఓకే.
అలాంటి పౌడర్ని ఒక 50 గ్రామ్స్ తీసుకోవాలమ్మా.
హ్మ్.
కరివేపాకు పొడి ఒక 50 గ్రామ్స్ తీసుకోవాలి. అలాగే మీకు తెలుసు కదమ్మా, ప్రత్యేకంగా చెప్పనక్కర్లేదు, ఉసిరి అందరికీ తెలుసమ్మా, అన్నీ మనకు తెలిసినటువంటి ద్రవ్యాలే.
హ్మ్. హ్మ్.
సో ఉసిరి మనకు సీజన్లో అయితే కొన్ని కొన్ని సీజన్స్లో మనకు ఈ ఉసిరి ఇలాంటిదే దొరుకుతుందమ్మా.
అవును.
సో మిగతా సీజన్లో, అన్ సీజన్లో మాత్రం మనకు ఈ ఉసిరి కాయల్ని ఎండబెట్టి చేసినటువంటి ఉసిరి పెచ్చులు కానీ లేకపోతే పౌడర్ కానీ దొరుకుతుందమ్మా. సో సంవత్సరం అంతా అయితే మనం ఉసిరిని సద్వినియోగం చేసుకోవచ్చు.
హ్మ్.
సో ఇలాంటిది దొరికినప్పుడైతే మనం ఎండబెట్టేసేసి ఏమో బాగా ఎండిపోయిన తర్వాత నిల్వ ఉంచుకొని అవసరమైనప్పుడు పౌడర్ తయారు చేసుకోవచ్చు. లేని పక్షంలో ఆమ్లా పౌడర్ అని చెప్పేసి మార్కెట్లో దొరుకుతుందమ్మా.
ఓకే.
సో ప్రామాణిక కంపెనీ వాళ్ళు తయారు చేసేటువంటి, విక్రయించేటువంటి ఆమ్లా పౌడర్ వాడుకుంటే సరిపోతుంది.
హ్మ్.
సో ఆమ్లా పౌడర్ ఒక 50 గ్రామ్స్ తీసుకోవాలమ్మా.
హ్మ్.
సో ఈ యొక్క ఉసిరిలో ఉన్నటువంటి ప్రత్యేక గుణం ఏంటంటే బెస్ట్ యాంటీ ఆక్సిడెంట్.
హ్మ్.
అంటే వెంట్రుక భాగంలో, అంటే ఈ యొక్క స్కాల్ప్ ఏదైతే ఉందో ఆ స్కాల్ప్ నుంచి వచ్చేటువంటి వెంట్రుకల భాగంలో అనారోగ్యకరమైన వాతావరణం లేకుండా చేసేందుకు ఇందులో ఉన్నటువంటి అనేక రసాయన పదార్థాలు చాలా చక్కగా ఉపయోగపడతాయమ్మా.
ఓకే.
సో ఉసిరిలో ఎలాజిక్ యాసిడ్, కొర్సెటిన్స్ ఇలాంటి అనేక రకాలైన రసాయన పదార్థాలు ఉన్నాయన్నమాట.
హ్మ్.
ఎంబిలిన్ ఇలాంటి అనేక రకాలైన రసాయన పదార్థాలన్నీ కూడా చాలా అద్భుతంగా ఉపయోగపడతాయి.
హ్మ్.
వెంట్రుకల గ్రోత్కు ఉపయోగపడతాయి.
ఓకే.
అదేవిధంగా వెంట్రుకల భాగంలో బ్లడ్ సర్క్యులేషన్ బాగా జరిగేందుకు ఉపయోగపడతాయి.
హ్మ్.
పోషకాంశాలు సమృద్ధిగా అందేటట్లు ఆ యొక్క స్కాల్ప్కి ఇవి బాగా ఉపయోగపడతాయి.
హ్మ్.
వెంట్రుకలు నిగనిగలాడేందుకు ఉపయోగపడతాయి. చిన్న వయస్సులోనే వెంట్రుకలు తెల్లబడకుండా ఉండేందుకు కూడా వెంట్రుకలు ఈ యొక్క ఉసిరిలో ఉన్నటువంటి వివిధ రకాల రసాయన పదార్థాలు ఉపయోగపడతాయి. ఈ విధంగా మల్టిపుల్ బెనిఫిట్స్ ఉంటాయమ్మా.
ఓకే. హ్మ్.
అంతేకాకుండా ఈ యొక్క ఉసిరి యొక్క మరొక ప్రత్యేకత ఏంటంటే చిన్న వయస్సులోనే వృద్ధాప్య ఛాయలు రావు.
హ్మ్.
ఈ రోజుల్లో మరి చిన్న వయసులోనే వెంట్రుకలు తెల్లబడడం ఒకటి, వెంట్రుకలు రాలిపోవడం కూడా జరుగుతుందమ్మా.
హ్మ్.
సో వాళ్ళు కప్పిపుచ్చేదానికి కొంతమంది ఏం చేస్తారంటే మరి హెయిర్ ఆయిల్స్ అని చెప్పేసి హెయిర్ డైస్ ముఖ్యంగా ఇలాంటి వాడుకుంటుంటారు, రకరకాల ప్రయత్నాలు చేస్తుంటారు. మనం ఇంటర్నల్గానే వాడుతున్నాం కాబట్టి ఇంటర్నల్గా ఈ యొక్క ఉసిరిని మనం వాడుకోవడం వల్ల వృద్ధాప్య ఛాయలు, వృద్ధాప్య లక్షణాలు చిన్న వయసులోనే రాకుండా ఉంటాయమ్మా.
హ్మ్. ఓకే.
సో అది కూడా ఆ బెనిఫిట్ కూడా ఉసిరిలో ఉంటుందన్నమాట.
హ్మ్.
అంతేకాకుండా ఇందులో సి విటమిన్ బాగా పుష్కలంగా ఉంటుంది కాబట్టి ఈ యొక్క స్కాల్ప్కి సంబంధించినటువంటివి, అదేవిధంగా ఈ యొక్క తలకు సంబంధించినటువంటి వ్యాధులు రాకుండా ఉండేందుకు, వెంట్రుకలకు సంబంధించినటువంటి జబ్బులు, చుండ్రు లాంటి సమస్యలు రాకుండా ఉండేందుకు కూడా ఈ ఉసిరి చాలా చక్కగా ఉపయోగపడుతుందమ్మా.
హ్మ్.
So Multiple benefits ఉంటాయి.
okay.
సో ఉసిరి చూర్ణం ఒక 50 గ్రామ్స్ తీసుకోవాలి.
హ్మ్. హ్మ్.
మూడవ పదార్థంగా నల్ల నువ్వులమ్మా. ఒకవేళ నల్ల నువ్వులు దొరకకపోతే తెల్ల నువ్వులైనా వాడుకోవచ్చు. సో నల్ల నువ్వులు శ్రేష్టం అనమాట.
ఓకే.
ఇందులో హయ్యెస్ట్ కాల్షియం అమ్మా, ఇంచుమించు 1640 మిల్లీగ్రాములు కాల్షియం ఉంటుంది.
ఓకే.
సో 100 గ్రాముల ఇందులో అమ్మా, 100 గ్రాముల నువ్వుల్లో హయ్యెస్ట్ కాల్షియం ఉంటుంది కాబట్టి ఈ కాల్షియం చాలా చాలా అవసరం అమ్మా మన దేహానికి. సో ఈ కాల్షియం ఉన్నటువంటి ఇలాంటి ఆహార పదార్థాలు తీసుకోవడం వల్ల వెంట్రుకలు రావడం తగ్గిపోతుంది, రాలడం తగ్గిపోతుంది. అంతేకాకుండా ఈ యొక్క నువ్వుల్లో ఫైబర్ బాగుంటుంది. అదేవిధంగా కొన్ని రకాల రసాయన పదార్థాలు ఈ లిగ్నాన్స్ ఇలాంటి రసాయన పదార్థాలు ఉంటాయి, లినోలిన్స్ ఇలాంటి రసాయన పదార్థాలు ఉంటాయి. సో ఇవన్నీ కూడా ఈ కుదుర్లకు రక్త సరఫరా బాగా కలగజేసి కుదుర్లు దృఢంగా బలిష్టంగా ఉండేట్టు చేసేసి వెంట్రుకలు చిన్న వయసులోనే త్వర త్వరగా ఊడకుండా ఉండేందుకు, హార్మోన్ల అస్తవ్యస్తత ఏదన్నా హార్మోన్ల అస్తవ్యస్తను చక్కదిద్దేందుకు, అదేవిధంగా ఈ కాల్షియము, అదేవిధంగా ఐరన్ ఇలాంటి పదార్థాలు, ఫైబర్ ఇలాంటి పదార్థాలు ఉండడం చేత ఈ యొక్క పోషక భరితంగా ఉండేందుకు ఇలాగ మల్టిపుల్ పర్పస్ కూడా ఈ యొక్క నువ్వులు ఉపయోగపడతాయమ్మా. నువ్వులను కాస్త వేయించేసేసి మిక్సీలో వేసేసి చూర్ణంలాగా తయారు చేసుకోవాలమ్మా. మరీ మెత్తగా చూర్ణం కాదు, అంత కలిసిపోతే సరిపోతుంది. సో ఇది ఒక 50 గ్రాములు తీసుకోవాలి. సో కరివేపాకు పొడి 50 గ్రాములు, తర్వాత ఈ ఉసిరిక పొడి 50 గ్రాములు, నువ్వులు నల్ల నువ్వులు కానీ తెల్ల నువ్వులు కానీ సో కాస్త వేయించేసేసి చూర్ణంలాగా తయారు చేసుకుని 50 గ్రాములు. ఈ మూడు పదార్థాలు కలుపుకోవడం వల్ల 150 గ్రాముల ఔషధం తయారైపోయిందమ్మా. ఈ 150 గ్రాముల ఔషధము పెద్దవాళ్ళకైతే 1 మంత్కు సరిపోతుందమ్మా.
ఓకే.
Half teaspoon morning, half teaspoon night. తేనెతోనే వాడుకోవచ్చు తగినంత, లేకపోతే పాలలో కలిపి తీసుకోవచ్చు, లేకపోతే కాస్త వాటర్లో కలిపి తీసుకోవచ్చు, లేదంటే కాస్త పౌడర్ నోట్లో వేసుకొని తీసుకోవచ్చు. ఎలాగైనా వాడుకున్నప్పటికీ ఇందులో ఉన్నటువంటి ఔషధ గుణాలని సమర్థవంతంగా పనిచేసేసి చిన్న వయసులో ఇలాంటి సమస్యలు రాకుండా ఉండేందుకు చాలా చక్కగా ఉపయోగపడతాయమ్మా.
ఓకే.
సో చిన్న వయస్సు అంటే చిన్నపిల్లలు అయితే ఉదాహరణకి 10 సంవత్సరాలు లోపు, లేకపోతే మ్యాక్సిమం 15 సంవత్సరాల లోపల పిల్లలకి, కంటే తక్కువ ఉన్నటువంటి పిల్లలకైతే ఒక పావు టీ స్పూన్ సరిపోతుందమ్మా. సో 15 సంవత్సరాలు లేదా 20 సంవత్సరాలు దాటిన వాళ్ళందరికీ కూడా రోజు ఉదయం half teaspoon, night half teaspoon. చిన్న వయసు వాళ్ళకైతే పావు టీ స్పూన్ ఉదయము, పావు టీ స్పూన్ రాత్రమ్మ.
ఓకే.
సో ఇట్లా పెద్ద వయసు వాళ్ళకైతే ఈ యొక్క ఔషధం 1 మంత్కి సరిపోతుంది, చిన్న వయసు వాళ్ళకైతే 2 మంత్స్ సరిపోతుంది. సో ఈ మెడిసిన్ అయిపోయిన తర్వాత మళ్ళీ ఫ్రెష్గా తయారు చేసుకుని వాడుకుంటుండాలమ్మా.
ఓకే.
మరీ చిన్న వయసు ఉంటుంది అనుకోండమ్మా, ఫర్ ఎగ్జాంపుల్ 5 years ఆ రేంజ్లో ఉన్నటువంటి పిల్లలకైతే 1/4 స్పూన్ కాకుండా కూడా 1/8 స్పూన్ వాడుకోవాలమ్మా.
ఓకే.
అట్లా కొంచెం డోస్ తగ్గించుకుంటే సరిపోతుంది.
ఓకే. అంటే మ్యాక్సిమం ఇది టీనేజ్లోనో లేకపోతే 20s తర్వాత యూజ్ అవుతుందిగా.
ఎస్ అమ్మా, జనరల్గా ఎగ్జాక్ట్లీ
ఈ హెయిర్ ఇష్యూస్ అని వస్తాయి కాబట్టి పెద్దవాళ్ళు ఎక్కువగా యూజ్ చేసుకోవచ్చు. మేబీ అంత చిన్నపిల్లల్లో అవసరం లేదనుకుంటా.
ఎగ్జాక్ట్లీ Exactly.
Thank you so much sir.
And for more videos,
Please subscribe to iDream.
Please subscribe to iDream.
Please subscribe iDream.
And please subscribe to iDream.
For more videos, subscribe to iDream.
Please like, share and subscribe to the channel.
Congratulations, iDream.
Subscribe to iDream.
Subscribe to iDream.
So subscribe to idream media.
iDreamకి, iDream team అందరికీ huge congratulations.
Please subscribe idream media.
Please subscribe to iDream.
Subscribe iDream.
Please subscribe to iDream.
iDream అంటే నా కళల ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకున్నారు, నోరు తిరుగుతలేదు, మీరైతే గంట గుర్తు కొట్టండి.
For more such videos, please subscribe to iDream.
Subscribe to iDream.
Please subscribe to iDream.
Please subscribe iDream Media.
Please do subscribe to iDream.
Please subscribe to iDream Media.
For best entertainment and information, please subscribe iDream.
And don't forget to subscribe to iDream.